ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి కేవలం 50 లక్షలండి. ఇది మనకి G+ pent house అయితే ఉందండి. 100% వాస్తు, 100% క్లియర్ టైటిల్ అండి. అండ్ ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది మనకి రీసేల్ హౌస్ అండి. దాదాపు ఈ ఇల్లు కట్టి 8 నుండి 11 ఇయర్స్ మధ్యలో అయితే అవుతుందండి. అండ్ ఇంటి పైన మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీకు క్లియర్ టైటిల్, కాకపోతే ఇల్లుని మీరు కొంచెం రెనోవేట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్లో పైన ఇప్పుడు రెంటర్స్ అయితే ఉంటున్నారని ప్రజెంట్ ఓనర్స్ అయితే ఇక్కడ ఉండరు. అండ్ ఈ దగ్గరలో మనకి అనురాగ్ యూనివర్సిటీ అయితే ఉంటుందండి. ఈ అనురాగ్ యూనివర్సిటీ అండ్ నల్లమల్లారెడ్డి, నల్ల నరసింహారెడ్డి కాలేజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీకు రెంటర్ ఇన్కమ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకైతే రెంట్స్ అయితే బాగానే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అండి మనకి ఒక పోర్షన్, 2 రూమ్స్ అండ్ ఒక కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మొత్తం మనకి 80 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. అండ్ ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు కింద. అండ్ మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి ఈ ఇంటికి అయితే. అండ్ మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. మెయిన్ రోడ్ అంటే మళ్ళీ వరంగల్ హైవేకి అయితే దగ్గరలో ఉంటుందండి. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మాకు బూస్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో కూడా రీచ్ అయితే వస్తుంది, నాకు కూడా కొత్త కొత్త వీడియోస్ చేయబుద్ధి అవుతుంది. సో దయచేసి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయొచ్చు, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అండ్ దీని గురించి పూర్తి డీటెయిల్స్ అండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ మన డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో మన వెబ్సైట్ లింక్ ఇచ్చేసాను. చుట్టుపక్కల ఏమేమి ఎంత దూరం ఉన్నాయి అండ్ ఎక్కడ ఉందో ఇవన్నీ మీకు డీటెయిల్స్ అయితే అక్కడ ఉంటాయి. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను చూడండి మన వెబ్సైట్ లింక్, లేదా www.sreemallikarjunarealestate.comకి ఇప్పుడే మీరు లాగిన్ అయిపోతుంది అండ్ డీటెయిల్స్ మొత్తం అక్కడ ఉంటాయి. ఇది మనకి జోడిమెట్టలో ఉందండి. జోడిమెట్టలో ఎక్కడ ఉంటుందంటే మనకి వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది, గట్కేసర్కి ముందు అయితే ఉంటుంది. సో అన్ని వివరాలు వెబ్సైట్లో ఉంటాయి. Thank you for watching this video. Jai Hind, bye bye, thank you.